Welcome to V1 news Telangana. భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన మహనీయుడు ప్రధాని నరేంద్ర మోదీ అని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అన్నారు. భారత కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు ప్రధాని నరేంద్ర మోదీ అని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అన్నారు. బుధవారం ప్రధాని మోదీ 75వ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా భైంసాలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన సందర్భంగా ఆయన ప్రసంగించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మోదీ 13 ఏళ్ల పాలనలో ఎన్నో విజయాలు సాధించారు. ఒకప్పుడు అభివృద్ధిలో 12వ స్థానంలో ఉన్న భారత్ను నేడు ప్రపంచంలో 3వ స్థానానికి తీసుకురావడం మోదీ ఘనత. కేంద్ర ప్రభుత్వ హయాంలో పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు అందుబాటులోకి వచ్చాయి. నేడు గ్రామాలు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయంటే అది మోదీ కృషి ఫలితం. దేశంలో రామరాజ్య పాలన కొనసాగుతోందని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ సేవ పక్వాడ్ జిల్లా కో కన్వీనర్ చిన్నారెడ్డి, నియోజకవర్గ కన్వీనర్ తాడేవార్ సాయినాథ్, పట్టణ అధ్యక్షులు రావుల రాము, మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, మాజీ కౌన్సిలర్లు గాలిరవి, రావుల పోషెట్టి, గౌతమ్ పింగ్లే, జిల్లా కార్యవర్గ సభ్యులు మల్లేష్, నాయకులు సోలంకి భీమరావు, పండిత్రావు, బడారి దిలీప్, పడ్నపు శ్రీనివాస్, కసరొల్ల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.